kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కన్ను రెప్పగొట్టే పాటు కూడా కరెంటు పోలేదు. పవర్ ఐలాండ్ చేసినాం. రాష్ట్రంలో ఉండే అన్ని జనరేటింగ్ స్టేషన్లతోని దీన్ని నేషనల్ గ్రిడ్ లో కూడా లింక్ చేసినాం. అంత బాగా చేసినటువంటి హైదరాబాద్ నగరంలో నేను రోజు సోషల్ మీడియాలో చూస్తా ఉన్నా, నిన్న కొద్దిపాటి వాన పడితే 6-6 గంటలు, 8-8 గంటలు కరెంటు పోతా ఉంది, 10 గంటలు కరెంటు పోతా ఉంది, రాష్ట్రం ప్రతిష్ట పోతా ఉంది, పరిశ్రమలు వెళ్ళిపోతా ఉన్నాయి. kcr ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కన్ను రెప్పగొట్టే పాటు కూడా కరెంటు పోలేదు. పవర్ ఐలాండ్ చేసినాం. రాష్ట్రంలో ఉండే అన్ని జనరేటింగ్ స్టేషన్లతోని దీన్ని నేషనల్ గ్రిడ్ లో కూడా లింక్ చేసినాం. అంత బాగా చేసినటువంటి హైదరాబాద్ నగరంలో నేను రోజు సోషల్ మీడియాలో చూస్తా ఉన్నా, నిన్న కొద్దిపాటి వాన పడితే 6-6 గంటలు, 8-8 గంటలు కరెంటు పోతా ఉంది, 10 గంటలు కరెంటు పోతా ఉంది, రాష్ట్రం ప్రతిష్ట పోతా ఉంది, పరిశ్రమలు వెళ్ళిపోతా ఉన్నాయి.